AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఇంటి గుమ్మం ముందు కూర్చొని బియ్యంలో రాళ్ళు ఏరుతుంది అమ్మ. కొడుకు పక్కనే కూర్చొని చదువుకుంటున్నాడు. అంతలో అక్కడికి ఆకుకూరలమ్మే ఒక ఆమె వచ్చింది. ఆకుకూర కట్ట ఎంత అడిగింది అమ్మ. 5 రూపాయలు చెప్పిందామె. 4 కట్టలు తీసుకుంటాను, కట్ట 3 రూపాయలు చేసివు, నాకు గిట్టదమ్మా అని ఆకుకూర ఆమె గంప తీసుకుని బయలుదేరింది. అయితే 4 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, అమ్మా కట్ట 4 చేసుకోండి అంది. కుదరదు, 3 అంటే 3 అంది ఆ అమ్మ. సరే అని ఆమె ఆకుకూర ఇచ్చి వెళ్ళబోతుంటే కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించింది. ఏంటమ్మా తినలేదా, నిస్సత్తువుగా కనిపిస్తున్నావు అని అడిగింది అమ్మ. లేదమ్మా, ఇవన్నీ అమ్మి ఇంటికెళ్ళి వండుకొని తినాలి అందా ఆకుకూరలామె. సరేలే, ఇంత నీరసంలో ఆ గంప ఎత్తుకొని ఎక్కడ తిరుగుతావు, ఏమన్నా తిని వెళ్దువు గాని రా అని ఆ అమ్మ ఆమెను ఇంట్లోకి తీసుకెళ్ళి ఇడ్లీలు పెట్టింది. వాటిని తృప్తిగా తిని గంప తీసుకొని ఆ కూరలమ్మి వెళ్ళిపోయింది. ఇదంతా గమనిస్తున్న కొడుకు, అమ్మా కూరాకు దగ్గర బేరం ఆడావు, కట్ట 5 రూపాయల చొప్పున నాలుగింటికి 20 రూపాయలే అవుతుంది. కానీ నువ్వు ఆమెకు 6 ఇడ్లీలు పెట్టావు, హోటల్ రేటు ప్రకారమైతే అవి 30 రూపాయలు అవుతాయి కదా అన్నాడు. కన్నా, వ్యాపారంలో దానధర్మాలు ఉండకూడదు, దానంలో వ్యాపారం చూడకూడదు కొడుకు వైపు ప్రసన్నంగా చూస్తూ చెప్పిందా ఆ అమ్మ. ఆ మాటలకు కొడుకు మస్తిష్కంలో ఎక్కడో జ్ఞానజ్యోతి వెలిగింది. అది జీవితాంతం అతన్ని మానవతామూర్తిగా నిలిపే దివ్యజ్యోతి. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.